I'm sorry madam.
ఎందుకు ఫెయిల్ అయినందుక?
What?
అవునా?
ఫెయిల్ అవడమా? నా కూతురు ఫెయిల్ అవడమా?
నా చెల్లెలు ఫెయిల్ అయిందా?
No, not at all. అయినా నీ చెల్లెలు ఫెయిల్ అవడం ఏంట్రా? నాకు అసలు అయితే అది నీ మొహం మీద రంగులు చూసి నువ్వు పాస్ అయ్యావనుకున్నాను తప్ప.
ఎవరో ఇడియట్ రోడ్ మీద వేసాడు, వాడి మొహం పగలగొట్టాను.
Even then congrats Satya.
Congrats.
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 దేనికి? దేని కంగ్రాట్స్?
దేనికేంటమ్మా, నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసినా నిన్ను ఫెయిల్ చేసి బిజినెస్ స్కూల్లో నీకు సీట్ ఇవ్వలేదు కదా, అందుకు డాడీ కోపం వచ్చి నీ కోసం హండ్రెడ్ క్రోర్స్ పెట్టి బిజినెస్ స్కూల్ కట్టిస్తానన్నాడు.
బిజినెస్ స్కూలా? నాకా? డాడీ, రేపు పొద్దున్న నేను బాంబే వెళ్తాను, ఫ్లైట్ టికెట్ దొరకదు, ఫ్లైట్ కొనేస్తావా?
కొంచెం కష్టమేనేమో.
అన్నయ్య, నెక్స్ట్ మంత్ నేను అమెరికా వెళ్దాం అనుకుంటాను, వీసా దొరకదు, అమెరికా కొనేస్తారా?
వామ్మో, ఇది ఇంకా కష్టం అమ్మా.
నేను మూడ్ అవుట్ లో లేను, మీరు ఇలా పిచ్చి పిచ్చి జోకులేసి నా మూడ్ ఆఫ్ చేయకండి.
ఈటీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అగ్రరాజ్యం అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికలలో ఒబామా విజయం సాధించారు. తొలిసారి శ్వేత సౌధంలో నల్లవజ్రం మెరిసింది. పాలమ్ముకునే కుర్రాడికి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లో సీటు. ఇతని పేరు సాయి. ఐఎస్బిలో సీటు సంపాదించిన సామాన్యుడు. చదువు అనేది ఉన్నవాళ్ళకి కాదు, ప్రతిభ ఉన్నవాళ్ళకే సొంతమని ఇతన్ని చూస్తే తెలుస్తుంది. అనుకున్నది సాధించాలన్న ఆశయంతో, అన్న వదినల ఆశీర్వాదంతో ఈ యువకుడు ఈ ఘనత సాధించాడు.
ఇతను మీకు తెలీదమ్మా, రోజు మనకు పాలేసేది ఈ అబ్బాయే. పొద్దున్నే ఐదున్నర కల్లా వస్తాడమ్మా.
Congratulations.
Thanks madam.
Business స్కూల్లో సీట్ వచ్చినంత స్టాండర్డ్ ఉన్నవాడివి మొహం మీద గులాలు కొట్టి ఎందుకంత చీప్గా యాక్ట్ చేసావు?
అయ్యో, ఆ రోజు కావాలని మీ మీద గులాలు కొట్టలేదు మేడం. ఐఎస్బీలో సీట్ వచ్చిందని ఆనందంతో ఫ్రెండ్ వచ్చి కలర్స్ కొట్టాడు. నేను వాడి మీద కొట్టాను. వాడు పక్కకెళ్ళడంతో అది మీ మీద పడింది.
I'm sorry.
భలేవారు మేడం, తప్పు పొరపాటున చేసినా తప్పు తప్పే కదా.
నీ పేరేంటి?
సాయి.
నేను కూడా బిజినెస్ స్కూల్లో ఎంట్రన్స్ రాశాను, కానీ సీట్ రాలేదు.
Bad luck madam.
ఇందులో పెద్ద బ్యాడ్ లక్ ఏముంది? నువ్వు ఇంటెలిజెంట్, నీకు సీట్ వచ్చింది. నేను కాదు కాబట్టి నాకు సీట్ రాలేదు. అయినా కానీ I'm very happy for you. పెద్ద అచీవ్మెంట్ కదా, పార్టీ ఇస్తాలే.
మేడం నాకు నాకు పార్టీ ఏం వద్దు మేడం.
ఏంటి, నేను కొట్టింది మైండ్లో పెట్టుకున్నావా?
అయ్యో అదేం లేదు మేడం. ఆ రోజు
మరి కాదంటే రేపు సిక్స్ ఓ క్లాక్కి పార్టీకి వస్తున్నావు. నువ్వు మ్యారీడా?
ఇంకా కాలేదండి.
నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అలాంటిదేం లేదండి.
చదువు తప్ప లైఫ్లో పెళ్ళే వద్దనుకున్నావా?
అయ్యో దేని దారి దాందే మేడం.
నేను నీకు ప్రపోజ్ చేయొచ్చా? Have it. పాల ప్యాకెట్స్ అమ్మే మనిషిని ప్రపోజ్ చేసిన కోటీశ్వరాలు అన్న పబ్లిసిటీ కోసం నేనేం నీకు ప్రపోజ్ చేయలా. బిజినెస్ స్కూల్లో సీట్ వచ్చినా కానీ నీ ప్రొఫెషన్ నువ్వు మర్చిపోలేదు. నీ సింప్లిసిటీ నచ్చి ప్రపోజ్ చేశాను.
నా జీవితంలో ఆప్తులు అంటే మా అన్నయ్య వదిన మాత్రమే. ఇక మీదట ఎవరైనా కొత్తగా నా జీవితంలోకి రావాలి అంటే
మీ అన్న వదిలిని అడగాలన్నమాట.
భాస్కర్రావు కొంచెం మాట్లాడవయ్యా.
మేము వచ్చి గంట అయింది, మీరు నోరు తెరిచి గంట అయింది. తాంబూలాల కోసం వచ్చాం, కనీసం కాఫీ అయినా తాగించండి అయ్యా.
అయ్యో, కాఫీ ఏంటయ్యా, మీ కాళ్ళు కడిగి ఆ నీళ్లతో ఇంటి ముందు కల్లాపి చల్లుకుంటాం. నమ్మండయ్యా, కడుపుతో ఉన్న మా ఆవిడ మీద ఒట్టేసి చెప్తున్నానయ్యా, మాకు తెల్లారేసరికల్లా కోటీశ్వరులు అయిపోవాలని లేదయ్యా. అయ్యా, వీడికి చదువు తప్పితే ప్రేమ గిమ్మ ఏమీ తెలీదు, ఒట్టయ్యా. మీ అమ్మాయి గారే.
ప్రేమల మీద మీ పేదవాళ్ళకు మాత్రమే హక్కు లేదయ్యా, మాకు కూడా ఉంది. గోల్మాల్ చేసి వ్యాపారంలో కోట్లు సంపాదిస్తా గాని మీ వాడిని చంపేస్తే మా అమ్మాయి ప్రేమ చస్తుంది అని అనుకునే మూర్ఖుని కాదు. నా దగ్గర డబ్బు ఉంది, అది వాళ్ళు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ శాశ్వతంగా ఉండే ఆ సరస్వతి మీ వాడి దగ్గర ఉందయ్యా.
అయ్యా
నీ స్థానం ఇక్కడ కాదు, ఇక్కడ.
అయ్యా, మేమిద్దరం ఇక్కడ లేకపోయినా పర్వాలేదు, మా తమ్ముని మాత్రం అక్కడ పెట్టి చూసుకోండి అయ్యా.
మీ వాడినే కాదు, మీ ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకుంటా. Are you happy?
Page three please.
Hello.
Nice nice. నా వైఫ్ వసుంధర.
హలో.
నమస్తే.
Hello sir.
మీ అబ్బాయికి ఆడపిల్లగా డ్రెస్ ఏంటండి?
మాకు ఆడపిల్లలు లేరండి. నా వైఫ్కి ఆడపిల్లంటే మహా ఇష్టం. మాకున్నది ఒకడే కొడుకు. అందుకే మా అబ్బాయికి చిన్నప్పటి నుంచి లంగాలు, జాకెట్లు, గౌన్లు, నైటీలు వేసి మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పేసి ముద్దు కృష్ణ అని పేరు పెట్టాం.
ఓహో,
అందుకే ప్రతి బర్త్డేని ఈ డ్రెస్ లోనే సెలబ్రేట్ చేసుకుంటాడు.
అలాగా.
మిస్టర్ సుమన్
సార్,
టైం అయిపోతుందయ్యా. బర్త్డే అబ్బాయి ముద్దుబాబు ఎక్కడా?
Happy birthday to me, happy birthday to me, happy birthday mummy to me, దీవించు మీ.
దీర్ఘాయుష్మాన్ భవ.
Happy birthday daddy, దీవించు daddy.
God bless you my son. ఈయన తెలుసా నీకు? మన క్లబ్లో life member Devendra uncle.
Glad to meet you Devendra uncle, glad to meet you, glad to meet you.
Glad meet glad meet. అబ్బో బరువుగా ఉంది దిగబయ్యా.
ముద్దు మన వెంకటేశ్వరరావు అంకుల్.
అవునవును Venkateswara uncle, glad to meet you
Okay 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 చాలమ్మా, చాలు చాలు. అరే
చిన్నప్పుడు చాలా హుషారుగా ఉండేవాడండి. ఎంత హుషారుగా ఉండేవాడంటే.
Muddu Krishna happy birthday.
మీసాల మావ కన్నుగొట్టు, మీసాల మావను వెక్కిరించు.
నాన్న ముద్దు అలా ఉండటం అనేది చిన్నప్పుడైనా ఇప్పుడు కూడానా?
అంకుల్. పోండి అంకుల్, సిగ్గేస్తుంది.
కేక్ కట్ చేద్దు కానీ పద.
Happy birthday to me. మామీ
Muddu, happy birthday to you.
ముద్దు
ఎక్కడిది ఎక్కడిది?
అరే ఏంట్రా ఇది?
ఒసేయ్ ఒసేయ్
బాబు
ముద్దు ముద్దు
ఒసేయ్ ఒసేయ్ ఆగవే.
ఏంటండి?
నీ మున్సిపాలిటీ మూతి.
వీడి ముద్దు కృష్ణ కాదు, మెంటల్ కృష్ణ.
ఆగవే. నాకు ముద్దు పెడతావా? నాకు ముద్దు పెడతావా?
ఏయ్ ఆగో, బుద్ధి లేదా నీకు? రెస్పెక్ట్ లేదా ఆడాలంటే?
నాకు ముద్దు పెట్టిందే.
అయితే కొట్టేస్తావా?
ఏయ్, ఈ పార్టీ ఎవరిది? నాదే.
మరి పార్టీకి వచ్చిన గెస్టులు కొడతావా?
ముద్దు పెట్టిందే.
చాలా ఊరుకోవయ్యా. పార్టీ నిధి ఏదో బర్త్డే బాయ్ కదా అని జోవియల్ గా ఫ్రెండ్లీగా ముచ్చటగా ఓ ముద్దు పెట్టింది, దాన్ని కొడతావా?
డాడీ తప్ప
హండ్రెడ్ పర్సెంట్ తప్పేరా. ఎందుకు చేసేవరా ఇలా?
ముద్దు పెట్టింది మమ్మీ, ముద్దు పెట్టింది.
ఒరే ఒరే, ముద్దే కదరా పెట్టింది. ఆడపిల్లని అలా కొట్టడం తప్పురా.
తప్ప?
తప్పేరా, ఆడపిల్లని కొట్టకూడదు, తప్పు.
తప్ప సుమన్జీ.
అయ్య బాబు, ఈ మెంటలుగా నా మీద పడ్డాడు. చెబితే ఒక తప్పు, చెప్పకపోతే ఇంకో తప్పు. నైనో ముద్దుజీ
సుమన్జీ చెప్పు, కొట్టడం తప్ప?
తప్పేనేమో.
కొట్టడం తప్ప?
తప్పనుకుంటా.
తప్ప?
తప్పే.
దా బయటికి వెళ్దాం.